ఆత్మజ్ఞానం కలగాలంటే ఈ ప్రపంచంలో ఉండేటువంటి ఈ పరిస్థితులు, ఈశ్వరుడు, ఇవే మనకు అడ్డుపడుతూ ఉంటాయి. అటువంటి అడ్డుపడుతున్నటువంటివి ఏ ఉన్నాయో అవి ఇప్పుడు ఏమవుతాయి? అవే తనకు ఆత్మజ్ఞానం కలిగేదానికి సపోర్ట్ అయిపోతాయి. ఇప్పుడు అదే సపోర్ట్ అయిపోతుంది. అదే సపోర్ట్ అయిపోయి ఇప్పుడు వీడేమవుతాడంటే ఇదంతా జరుగుతూ ఉండేది కర్మ వలన జరుగుతుందని బాగా ప్రస్ఫుటమవుతుంది. ఈశ్వరుడు ఎలా నడిపిస్తున్నాడు అనేటువంటిది ప్రస్ఫుటమవుతుంది. అంటే ఈ జగత్తులో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది అప్పుడు బాగా స్పష్టమైపోతుంది. ఇవన్నీ స్పష్టమైపోయినప్పుడు ఆ ఆత్మస్వరూపం అనేటువంటిది కేవలం నిమిత్త మాత్రం, ఆత్మస్వరూపానికి దీనికి ఏం సంబంధం లేదు అనేది దృఢమవుతుంది. దీన్నంతా నడిపిస్తూ ఉండేది, చేపిస్తూ ఉండేదంతా కూడా ఈశ్వరుడు నడిపిస్తున్నాడు. ఆ ఈశ్వరుడు కూడా మాయ రూపంగా నడిపిస్తున్నాడు. మాయ అనేటువంటిది కేవలం మిథ్య, ఈశ్వరుడు కూడా ఇంకా అవసరం లేదు. ఆ ఈశ్వరుడు ఎవరో కాదు, ఆత్మస్వరూపమే. ఆత్మస్వరూపం ఎవరో కాదు, నేనే. కాబట్టి ఈ జగత్తుతో నాకు ఇంకా అవసరం లేదు, నేను కర్తను కాదు, భోక్తను కాదు అనేటువంటి స్థితికి తను స్థిరమైపోతాడు. అట్లా స్థిరం కావాల. అట్లా స్థిరమైతేనే వాడు దీంట్లో నుంచి బయటపడగలుగుతాడు. అట్లా స్థిరం కానప్పుడు దీంట్లో నుంచి బయటపడుట అసంభవం. స్వామీజీ చెప్తూ ఉంటారు. స్వామీజీ ఏం చెప్తారంటే నేను ఆత్మను అనేటట్లుగా చెప్తారు. స్వామీజీ అంతా ఫిలాసఫీ చెప్పుకొని వస్తారు. ఫిలాసఫీ చెప్పుకొని వచ్చి ఈ ప్రపంచంలో ఎలా ఉండాలనే దానికి ఆ ఫిలాసఫీని అన్వయం చేస్తుంటారు. ఫిలాసఫీని అన్వయం ఎందుకు చేస్తున్నారంటే ఈ వచ్చేటువంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏం సామాన్యులు కాదు, వీళ్ళంతా పెద్ద తలకాయ పండినటువంటి మేధావులమని భ్రమపడిపోతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళందరికీ నాయనా ఆత్మస్వరూపం ఒకటి ఉండదురా నాయనా బాబు అని చెప్తే వాడికి బుర్రకెక్కదు. అందుకే ఫిలాసఫీ రూపంగా కూడా చూపిస్తూ ఈ జగత్తులో నువ్వు ఎలా ఉండాలనో దాని గురించి చెప్తాడు. ఇంకొకటి చెప్తాను నేనండి, స్వామీజీ ఈ జగత్తంతా ఇదంతా కేవలము భ్రమ, కేవలము భ్రమ అనేటువంటి మాటను ఎక్కడో ఒకటి రెండు మాటలే ప్రయోగిస్తాడు.
ఇంకా ఎక్కువ ప్రయోగించాడు. ఎందుకంటే వాడు కర్మల పరిపక్వత కాల, ఇంకా వాడికి జ్ఞానం కలగలేదు. ఇంకా జ్ఞానము కలగకుండా, కర్మ పరిపక్వం కలగకుండా వీడికి ఇదంతా భ్రమ అని చెప్తే వాడు ఇంకా దాన్ని విడిచిపెట్టేస్తాడు. విడిచిపెట్టేసి వాడు ఏమవుతాడంటే అద్వైతం అనేటువంటిది చెప్పినప్పుడు వాడు పాడయ్యే అవకాశం 100కి 99.9% ఉంటుంది. అందువలన వేదాంతం నిజమైన అద్వైతం వెంటనే చెప్పితే వాణ్ణి భ్రష్టు పట్టించిన వాళ్ళు అవుతారు. వాడికి వివేకము కలిగించి మనశుద్ధిని కలిగించి ఆ తర్వాత వాడికి అద్వైతాన్ని చెప్పాలి. అట్లా లేకుండా డైరెక్ట్గా తీసుకుని చెప్పినామని అనుకోండి, వాడు పతనమయ్యే అవకాశం ఉంటుంది. వీడు ఇట్లా పతనం కాకుండా ఉండాలని వీడు కర్మను చేసుకుంటూ ఆ కర్మలో పరిపక్వత చెందేదాని కొరకు స్వామీజీ ఏం చేస్తాడంటే ఈ ఫిలాసఫీని అన్నీ చెప్పుకుంటూ ఆ విధంగా చెప్పుకుంటూ వస్తాడు. కానీ మనోళ్ళు అట్లా అర్థం చేసుకోరు. మనోళ్ళు అట్లా అర్థం చేసుకోకుండా నాకు నేను కాకినాడకు పోయినప్పుడు ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుధాయ కరోతి తమాత్మస్థం ఏను పశ్యంతి ధీరాహ తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం అనే శ్లోకం ఒకటి ఉంది, కఠోపనిషత్తుల శ్లోకం. ఆ శ్లోకానికి ఒకతను పెద్ద డిజైన్ వేసుకొని వచ్చేసాడు. పెద్ద డిజైన్ వేసుకొని వచ్చి స్వామీజీ ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. అంటే ఋషికేశ్లో ఉన్నప్పుడు ఆ శ్లోక ఆ మంత్రమును ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని స్వామీజీ వీళ్ళకి అర్థమయ్యేటట్లుగా ఉండనేని దీన్ని అంతటినీ ఒక వృక్షంలాగా చెప్పి దాంట్లో నీళ్ళు వచ్చేటట్లుగా దాంట్లో ఇవన్నీ ఏంటంటో చెప్పాడు, ఎక్స్ప్లెయిన్ చేశాడు. వాటిని అట్లే డిజైన్ చేసి దాన్ని డిజైన్ చేసుకుని వచ్చి స్వామీజీకి చూపిస్తున్నాడు. చూడండి స్వామీజీ, ఇట్లా చేసాం స్వామీజీ డిజైన్ అని. స్వామీజీ ఏమంటాడు, వెరీ గుడ్, బాగుంది, చేయండి అని అన్నాడు. దాన్ని తీసుకొని వచ్చి ఏం చేస్తాడంటే స్వామీజీ దగ్గరికి మేము అక్కడ మేమున్నటువంటి ప్రదేశంలో గాంధీ భవన్లో ఒక 10 మంది ఉన్నాం. 10 మంది ఉంటే స్వామీజీ దగ్గరికి వెళ్ళాలని చెప్పి నిర్ణయం చేసి 10 మందికి తెలిపి 10 మందిలో మేము నలుగురు రామననగా 6 మంది వస్తామని అనగా 6 మందితో కలిసి పోదామని చెప్పి లాస్ట్కి ఒకతనికి చెప్పకుండానే పదం పదా ఆయనకనేసి చెప్పకుండానే ఆయన లేడని ఆయన పక్కలో షాపుకి ఎక్కడో పోయాడు. వీళ్ళు చెప్పింది 4:30 టైం చెప్పారు. 4:30 టైం చెప్తే అతను ఏం చేశాడు, 4 గంటలు అయి ఉంది, నేను పోయి టీ తాగొస్తామని చెప్పి పోయాడట.
వీళ్ళు ఏం చేశారు, 4:10కి బయలుదేరినారు. వీళ్ళు 4:30కు పోతామని చెప్పిన తర్వాత 4:30కు కదా బయలుదేరాలా, 4:10కి బయలుదేరారు. సరే పోని 4:10కి బయలుదేరితే నేనేమంటున్నానంటే అతన్ని కూడా చెప్పారు కదా, కనీసం అతనికి ఫోన్ అన్నా చేయండి అంటే ఫోన్ వద్దు ఏమొద్దు పదంపా అని చెప్పిందే తీసుకుపోతాడు. మళ్ళీ ఆయన ఒక పెద్ద పండితుడిలాగా, ఆయన జ్ఞానం కలిగిన వాడిలాగా మాట్లాడతాడు. ఇట్లా ఈ విధంగా పక్కలో ఉండేటువంటి వాళ్ళ గురించి చూడకుండా వీళ్ళ గురించి స్వార్థపూరితంగా ఆలోచించేటువంటి స్వభావం ఎక్కడ మారుతుంది? అది మారే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నిజమైనటువంటి ఈశ్వరీయ భావం రాలేదు. వీడికి తెలిసిన దాంట్లో ఇవంతా మనసు పెట్టేటువంటి తికమకలు, వాటినంతా గుర్తించలేరు. అందుకని దీంట్లో నుంచి అంతా బయటపడాలంటే ఈశ్వరీయ జ్ఞానం ఖచ్చితంగా కలిగి తీరాలి. ఈశ్వరీయ జ్ఞానము కలుగకుండా దాంట్లో నుంచి బయటపడే ప్రశ్నే లేదు, ఎవరన్నా చెప్పనే కాక. కాబట్టి ఈశ్వరీయ జ్ఞానం కలిగి తీరాల. ఈశ్వరీయ జ్ఞానం కలగకుండా నేను ఆత్మస్వరూపమని కలిగితే వాడు ఎంతటి గొప్పడన్నా కానీ గాక, ఎవడన్నా కానీ గాక, దాంట్లో నుంచి బయటపడ్డం అనేటువంటిది జరగని పని అది. ఎందుకంటే ఈశ్వరీయ జ్ఞానం కలగకుండా దాంట్లో నుంచి బయటపడడం కుదరదు. ఈశ్వరుడు అనేది కలగాలగా. నేను ఆత్మ అంటే ఎట్లా సరిపోతుంది? నేను ఆత్మ కరెక్టే, నేను ఆత్మ. స్వామీజీ చెప్పేటువంటి స్థాయిని అండర్స్టాండ్ చేసుకోవాలంటే సామాన్యమైనటువంటి స్థితిలో అర్థమయ్యేటువంటి పరిస్థితి కాదు. వారు డైరెక్ట్గా ఆత్మస్వరూప స్థితిని చెప్తారు. వారు ఆ స్థితిని పట్టుకోలేగా ఎంత అనుగ్రహంతో చెప్తున్నారు వారు ఆ స్థితిలో. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే స్వామీజీ చెప్తా ఉండేదాన్ని అర్థం చేసుకోకుండా దాన్ని వేరే విధంగా అర్థం చేసుకొని వాళ్ళు అనుకుంటున్నారు మేమంతా కూడా ఏదేదో అయిపోయినా సరే అనుకోండి అబ్బా అనేసి నేనైతే సైలెంట్గా ఉన్నాను. అది పరిస్థితి నాకు తెలిసింది. ఇప్పుడు మీకున్నటువంటి డౌట్ క్లియర్ అయ్యిందా లేదా?
క్లియర్ అయింది స్వామి.
ఇప్పుడే కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేస్తాడు కర్మ. ఎందుకంటే ప్రారబ్ధంలో ఏది ఉందో అది జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను కర్తను కాదు, ఏదో జరిగేది జరుగుతుంది, జరిగిపోని. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. ఒక ఊరిలో ఒక యజమానికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమారులకు పెండ్లయ్యింది. పెద్ద కుమారునికి పిల్లలు లేదు, రెండవ కుమారునికేమో ఇద్దరు పిల్లలు. సరే, ఇది జరుగుతూ ఉండగా పెద్ద కుమారుడు ఏదో ఒక యాక్సిడెంట్లో ప్రాణాలు వదిలాడు. ఇప్పుడు పెద్ద కోడలు ఉంది. పెద్ద కోడలు అది ఇంట్లో ఉంది. పెద్ద కోడల్ని వాళ్ళ అమ్మగారింటి వాళ్ళు వచ్చి, ఇంగిడుండి ఏం చేస్తావమ్మా, మనం పదాం పదా మన ఇంటికి అని చెప్పి వాళ్ళు అన్నారు. ఈడుండేటువంటి వీళ్ళ అత్తుందే, వీళ్ళ అత్త ఉండే ఆమె కూడా ఈమె ఎందుకిడా ఊరికి అనవసరంగా ఇక్కడ పో అని చెప్పి ఈమె కూడా అంటుంది. సరే, దీనికి ఇంకా పెద్ద మనుషులు. ఇప్పుడు నిజంగా చూడండి, ఆ కోడలు ఆ ఇంట్లో ఉండి ఆమెకు సగం ఆస్తి వస్తుంది. యాక్చువల్గా ఏమంటే వస్తుంది రాదా అండి? సగం ఆస్తి వస్తుంది. నిజంగా ఆ ఇంట్లో ఉంటే సగం ఆస్తి వస్తుంది. కానీ ఇప్పుడు ఆమె ఏం చేస్తూ ఉంది, ఈడ ఎందుకులే మనము వెళ్ళిపోదామని చెప్పి ఆమె కూడా నిర్ణయం చేసుకున్నది. ఈ పరిస్థితుల్లో ఏమైందంటే, ఈమెకు ఏమేమి ఇస్తారో ఇవ్వండి అని అడిగితే ఆ అత్తగా ఉండేది ఏమి ఇచ్చేది నీకే, నీకెందు ఇచ్చేదే పో అని ఇట్లా మాట్లాడింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే పెద్ద మనుషులు పిలుచుకొచ్చారు. పెద్ద మనుషులను పిలుచుకొని వచ్చి చేస్తే పెద్ద మనుషులు అది ఇది ఏందో చెప్పి కొద్దిగా ఆమెకు డబ్బులు ఇచ్చేట్లుగా చెప్పి ఏదో చేశారు. సరే, చేసిన తర్వాత లాస్ట్లో ఈ కోడలు ఏం చేస్తుందంటే, నేను ఈ ఇంట్లో ఉండేటివి కొన్ని సామాన్లు ఎత్తుకొని పోతాను, ఎందుకంటే నేను ఇప్పుడు పోతానే, నేను కొత్తగా పెట్టుకోవాలంటే కొద్దిగా బియ్యము ఉప్పు పప్పు అవన్నీ ఎత్తుకొని పోవాలి కదా, ఎందుకంటే పంటలు బాగా పండుతాయి అక్కడ. ఆ పండిండేటువంటి పంటల్లో నేను అక్కడ ఉండేటువంటి దాంట్లో ఒక మూటలో కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా ఎర్రగడ్డలు, కొద్దిగా బియ్యము, కొంచెం వడ్లు ఇవి తీసుకుంటానంటే ఈ అత్తగా ఉండేది ఏమంటాను తెలిసిన, ఏ చూడు అవన్నీ ఎత్తుకుంటానంటుంది, ఇవన్నీ ఎత్తుకుంటానంటుంది, ఏందో వీళ్ళ నాయనకంటూ పోతున్నట్లుగా ఈమె మండిపడుతూ ఉంది. ఏమండి, మీరు ఒకటి ఆలోచన చేయండి, ఆ అత్తగా ఉండే ఆవిడ నిజంగా కానీ ఆలోచన చేస్తే ఆమె ఆస్తినంతా విడిచిపెట్టి భర్తనే పోగొట్టుకున్నది, ఆస్తిని కూడా విడిచిపెట్టి నీకే ఇచ్చేసి ఆమె వెళ్ళిపోతా ఉంది. ఆమెకి ఇంకా ఏం చేయాలా? చూడమ్మా, నీకు ఏం కావాలంటే వెతుకో, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిపోతుందిగా ఆమె. ఎంత పెద్ద హృదయముతో రెండో కొడుక్కి అంతటిని విడిచిపెట్టేసి ఆమె వెళ్ళిపోతుంది అంటే ఎంత పెద్ద హృదయంతో ఇవ్వాలి ఇంకా అత్తగా ఉండే ఆవిడ. ఏమండి, ఇచ్చి పంపించేస్తే రెండో కొడుకే కదా ఉంటుంది మొత్తం మిగిలేదంతా అని ఈమె సైలెంట్గా ఉండాలనా లేకపోతే ఆమె మీద తిరగబడాలనా చెప్పండి?
సైలెంట్గా ఉండాలి సార్.
ఎంత సైలెంట్గా ఉండాలి యాక్చువల్గా.
సైలెంట్గా ఉండాలి.
ఇంకా ఇంకా ఎంత ఎంత తృప్తిగా నీకు ఏం కావాలంటే అది తీసుకొని పోమ్మా అని చెప్పాల.
సైలెంట్.
ఏమండి, నీకు ఏం కావాలంటే అది తీసుకొని పో తల్లి, ఎత్తుకోమ్మా, నీకేం కావాలని ఎత్తుకోమ్మా, ఇంకా ఏం కావాలని ఎత్తుకో అని మాట్లాడాలా. ఏమండి, అవునా కదా?
అవును.
కానీ ఆమెకు అది అర్థం కావడంలా, ఇదే కావల్లా, దీంట్లో మళ్ళీ దీన్ని కూడా ఎత్తుకుపోతా ఉంది అనేటువంటి భావన ఏర్పడుతూ ఉండే కారణం చేత ఈమె దాన్ని పట్టుకొని గట్టిగా అరిచి ఏమేమో అయిపోతుంది. ఆ పెద్ద మనుషులందరి దగ్గర కూడా ఏంది ఈమె ఇంత పనికిరానటువంటి మెంటాలిటీనే అనేటట్లుగా అయ్యి మళ్ళీ పెద్ద మనుషులందరూ వచ్చి, ఏ నిలుపు నిలుపు, ఆ కోడలుగా ఉండేమని, అమ్మా నీకు ఏం కావాలంటే అది ఎత్తుకోమ్మా నువ్వు అని ఆమెకు అవకాశాన్ని ఇచ్చినారు. పెద్ద మనుషులుగా ఉండే వాళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి నువ్వు ఎత్తుకొని పోమ్మా అని ఈజీగా చెప్తున్నారు. అదే ఈమె ఈ అత్తగా ఉండే ఆవిడ ఇదంతా పోతా ఉందే పోతా ఉందే పోతా ఉంది అని అనుకుంటుంది. అరే ఈమెకి ఎంత వస్తూ ఉంది అనేటువంటిది ఆలోచిస్తూ ఉందా? ఎంత వస్తూ ఉంది అనేది ఆలోచన చేయట్లేదు, కానీ ఎంత పోతా ఉందో ఆలోచిస్తూ ఉంది. అదేవిధంగా మనం కూడా
ఉండేది మనకే కదా, పోయేదాన్ని లాక్కుందాం అనేసి.
ఇప్పుడు మనం కూడా నాకు ఎంత వస్తూ ఉంది అని ఆలోచన చేస్తున్నామా, ఎంత పోతా ఉంది అని ఆలోచిస్తున్నామా? మనము అసలు మిథ్యగా ఉండేదాన్ని పట్టుకొని ఉన్నాము. ఈ శరీరము ఈ జగత్తు అంతా కూడా భ్రమరూపంగా ఉండదు, ఇదంతా కర్మరూపంగా ఉండేది. దీనిని పట్టుకొని ఉండే మనము ఆత్మస్వరూపానికి పోతున్నాము అంటే ఆత్మస్వరూపము నిత్యమైనది, శాశ్వతమైనటువంటిది, సత్యమైనటువంటి తన స్వరూపానికి పోతూ ఉంటే ఈ మధ్యలో ఉండేటువంటి ఈ చిన్న దీన్ని ఇక్కడ చేయాల్సిన పని చేసేసి అయిపోతే ఇంక ఫ్రీ, ఏమి ప్రాబ్లం ఉండదు మనకు. అటువంటి స్థితికి నేను వెళుతూ ఉండేటప్పుడు ఇక్కడ చేసే కర్మ ఏముందండి? ఈ 4 రోజులు చేసే కర్మను చాలా పర్ఫెక్ట్గా చేసి, చాలా పర్ఫెక్ట్గా చేసి నేను కర్తను కాదు అని ఉంటూ తను వెళ్ళిపోతాడు. అర్థమైంది ఏమన్నా?
అర్థమైంది.
అది అందుకొరకు విశ్వరూప సందర్శన యోగం, అది విశ్వరూప సందర్శన యోగం అండి. కాబట్టి విశ్వరూప సందర్శన యోగం అనేటువంటిది మనము విచారణ చేసుకుంటున్నాం, కానీ ఇది అనుభవ రూపంగా మనకు కలగాల్సినటువంటి అంశం. అది ఆ అనుభవ రూపంగా కలగడమే జ్ఞాన దృష్టి, దివ్య దృష్టి. దివ్యం దదామి తే చక్షు పశ్యమే యోగమైశ్వరం అని అన్నాడు భగవంతుడు. దాని గురించి నేను చాలా వివరంగా చెప్పేదానికోసం ప్రయత్నం చేసిన, చెప్పినాను, యూట్యూబ్లో చూసుకోండి కావాలంటే మీరు. నేను అప్పుడు కూడా చెప్పాను, నేను ఇది మీకు అంత సులభంగా అర్థం కాదు అని కూడా చెప్పాను నేను. ఎందుకంటే ఇక్కడ త్వం పదార్థ విచారణ లేదు, త్వం పదార్థ విచారణ లేదు, చెప్పినా దాన్ని బుర్రకెక్కించుకోవడం లేదు. పైగా మా అందరి భావనలు ఏంటంటే ఎందో ఆత్మభావన అంటే ఏదో అని అనుకుంటారు. అదంతా ఏమీ లేదు, విచారణతో కలగాల్సిందే, విచారణతో కలగాల్సిందే. ఆత్మనా విందతే వీర్యం, విద్యయా విందతే అమృతం. దీనిని గురించి నేను ఆ తేజమ్మను కూడా అడిగినాను, దాన్ని చెప్పమ్మా అని. దాన్ని మీరు విచారణ చేసుకోండి. ఆత్మనా కేనోపనిషత్తులో ఉండేటువంటి మంత్రం, ఆత్మనా విందతే వీర్యం, విద్యయా విందతే అమృతం. ఇది గన అర్థమైతే ఇక్కడ ఇది అర్థమవుతుంది. కాబట్టి అర్జునుడు అడగడం, భగవంతుడు ఏదేది అడుగుతున్నాడో అర్జునుడు ఒకే ఒక్క దీనికోసం ఏమిటి, యత్ శ్రేయ యత్ శ్రేయస్య అనిశ్చితం బృహితన్మే శిష్యస్తే అహం సాధి మాం త్వాం ప్రపన్నం. నేను నీకు శిష్యుడను, నువ్వు నాకు ఏది శ్రేయస్సో దాన్ని చెప్పు మహాత్మా అని అడిగాడు. చూడండి, ఎంత ఒక్క మాట చేత గురువు అనుగ్రహంతో ఎంత చెప్తాడంటే ఇంత చెప్తాడు. అదంతా చెప్తా ఉన్నాడు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇంక మరి ఇదంతా గురుస్థానాన్ని తీసుకున్నాడుగా, గురువై చెప్తున్నాడు. ఈయన శిష్యుడు అనేసి అంటే ఇంక మళ్ళీ ఆయన గురువు అయ్యాడు. గురువు అయినప్పుడు చెప్తున్నాడు, గురువుగా చెప్తున్నాడు, గురువు పాత్ర తీసుకున్నాడు, చెప్తున్నాడు. అలా చెప్పేటప్పుడు ఆ మనస్సులో, ఎదుటి మనస్సులో ఉండేటువంటి దోషములు ఏవి కూడా లేకుండా మొత్తం ఆ దోషాలన్నీ పోవాలి, పోయేటట్లుగా చెప్తున్నాడు. సరే, ఇప్పుడు మనం 17వ శ్లోకం అయిపోయింది కదా, 17.
17, 18, 19, 19వ శ్లోకం వరకు అయ్యిందనుకుంటాను. 20వ శ్లోకం. ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యధితం మహాత్మన్. ఇక్కడ మీకు ఇంకోటి చెప్తాను నేనండి. మొన్న 144 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి అని చెప్పి పుష్కరాలను చెప్పారు. ఏం పుష్కరాలు అవి?
ప్రయాగరాజ్ స్వామి. మహాకుంభమేళ.
మహాకుంభమేళ మహాకుంభమేళ జరిగింది.
మహాకుంభమేళ.
ఏమండి, నీళ్ళు ఏమైనా మారుతాయా? కుంభమేళ అనే పేరుతో వీడు విలువనిస్తున్నాడా లేదా అక్కడుండే నీళ్ళు ఏమైనా మారుతున్నాయా? మీ ఇంట్లో ఉండే నీళ్ళు, బావిలో ఉండే నీళ్ళు, చెరువులో ఉండే నీళ్ళు, వంకలో పోయే నీళ్ళు, నదిలో పోయేటివి నీళ్ళు, ఏమండి ఇవన్నీ నీళ్ళేనా లేదా వేరే ఏమన్నానా?
అన్ని నీళ్ళు.
కాకపోతే దాంట్లో ఆ నేల స్వభావాన్ని బట్టి నీళ్ళల్లో కొద్దిగా ఏమంటారంటే నేల స్వభావాన్ని బట్టి నేలలో ఉండేటువంటి ఖనిజాలు ఆ నీళ్ళల్లో కలిసి, నేలలో ఉండేటువంటి ఖనిజాలు ఆ నీళ్ళల్లో కలిసి ఆ నీళ్లు మంచినీళ్ళు లేదా ఉప్పు నీళ్ళు లేదా ఇంకొక నీళ్ళు అవుతాయి. అంతేగాని ఇప్పుడు కావేరీ జలము అన్నాడండి, గంగా జలము అన్నాడండి, గోదావరి జలము అన్నాడండి. ఇప్పుడు గోదావరిలో ఉండేది కానీ, గంగలో ఉండేది కానీ, కావేరిలో ఉండేది కానీ మూడు జలమేనా వేరేనా? మూడు జలమేగా.
జలము కంటే వేరేగా ఏమన్నా ఉందా? కావేరీ జలము అని పేరు పెట్టింది ఎవరు? వీడు మనస్సు పేరు పెట్టింది. గంగా జలము అని పేరు పెట్టింది ఎవరు? వీడి మనస్సు పేరు పెట్టింది. వీడి మనస్సు అంటే ఎవడో ఒక మనస్సు ఒకటి పేరు పెట్టాడు. ఒకటి పేరు పెట్టిన తర్వాత దాన్ని వీడు అంత అంత పెద్దది చేశారు. ఇవంతా విచారంతో రావాల్సినటువంటిది, అంత సులభంగా రాదు అది. దీన్ని బాగా దృఢం చేసుకోవాల్సి ఉంటుంది. దానికి గంగా జలం అని ఎవరు పేరు పెట్టారు? ఎవరు పేరు పెట్టారు నీకు తెలుసా? మనకు తెలియదు. ఎవడో పేరు పెట్టాడు. ఆటోమేటిక్గా నీళ్ళు పైనుంచి కిందకు వస్తున్నాయి. హిమాలయ పర్వతాల నుంచి నీళ్ళు వస్తున్నాయి. హిమాలయ పర్వతాల నుంచి నీళ్ళు వచ్చేటువంటివి ఇంకా దాన్ని గంగా అని పేరు పెట్టారు. అంతే జరుగుతుంది పని. ఇంక వేరే ఇంకేముంది అక్కడ చెప్పండి? నీళ్ళు అనేటువంటివి ఎక్కడి నుంచినా ఒక జగ నుంచి రావాలా. ఈ సముద్రంలో ఉండే నీళ్ళు, సముద్రంలో ఉండే నీళ్ళే నీకు ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే క్లైమేట్ని అనుసరించి హిమాలయ పర్వతాలుగా ఏర్పడి ఉన్నాయి. అంత ఐసు ముక్కలు అవి. ఈ ఐసు ముక్కలే ఆ సముద్రంలో ఉండే నీళ్ళు, ఈ అన్నీ ఒకటేనండి. కాకపోతే అవి వేరువేరుగా తెలుస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి, మా ఊర్లో ఉండేటువంటి నేల, నిప్పు, గాలి, ఆకాశం, వాయువు, మీ ఊర్లో ఉండేటువంటి నేల, నిప్పు, వాయువు, జలము, ఆకాశం ఒకటేనా వేరువేరా?
ఒకటే.
ఒకటే కదా, అంతా ఒకటే.
ఒకటే స్వామి.
సరే, ఈడుండేటువంటి నేల, ఆకాశం పైలోకానికి పోతే ఆడుండేటువంటి నేల, ఆడుండే ఆకాశం, ఇంకా దానికంటే ఇంకొక పైలోకం ఉంది. ఆ లోకానికి పోతే ఆడుండే నేల, ఆడుండే ఆకాశం, ఆడుండేటువంటి నీళ్లు, ఇవన్నీ వేరువేరా ఒకటా?
ఒకటే, అన్నీ ఒకటే.
పాల సముద్రం ఏదో అంటారు కదా స్వామి.
పాల సముద్రము లేదు, ఏమీ లేదు. పాల సముద్రం ఏడుండదు? ఎవరు చూసినారు పాల సముద్రాన్ని?
పేరు అంతే.
పాల సముద్రం అనేది లేదండి. కవులు చెప్పేటువంటి మాటలంతా వింటే కుదురుతుందా?
స్వామి, పైలోకం అనేది ఉందా స్వామి? పైలోకం అనేది ఉందా స్వామి?
ఉందని అనుకో, ఉందని అనుకో, అనుకుంటే కూడా నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుని తర్వాత ఉండేటువంటి చంద్రుడు ఉన్నాడు కదా, చంద్రునిలో ఇప్పుడు భూమి ఉందా లేదా, మట్టి ఉందా లేదా? ఆడుండే
ఉంది స్వామి.
మట్టికి మన దగ్గర ఉండే మట్టికి ఏమైనా తేడా ఉందా?
ఏం తేడా ఉంది? ఆడుండే గాలికి ఈడుండే గాలికి ఏమైనా తేడా ఉందా? ఆడుండే ఆకాశానికి ఈడుండే ఆకాశానికి ఏమైనా తేడా ఉందా? ఏం తేడా ఉంది? చంద్రుని పైన అడుగు జాడలేంటో పడినాయట. అవి ఫోటోలు తీసి వస్తే అడుగు జాడలు పడాలనంటే ఆడ తేమ ఉంటే అడుగు జాడలు పడతాయి, తేమ లేకపోతే అడుగు జాడలు ఉంటాయండి?
తేమ ఉంటేనే.
తేమ ఉంటేనే అడుగు జాడలు పడతాయి.
అంటే.
ఇప్పుడు అడుగు జాడలు కనిపిస్తున్నాయి వీళ్ళకి ఫోటోల్లో, అడుగు తేమ అంటే అడుగు జాడలు కనిపిస్తాయి అంటే అక్కడ తేమ ఉంది అంటే అక్కడ నీళ్లు ఉన్నాయి. నీళ్ళు ఉంటేనే కదా తేమ ఉంది, తేమ ఉంటేనే కదా నీకు అక్కడ ఏదో ఇదైంది, దాని కారణం చేత నీకు అడుగు జాడలు కనిపిస్తున్నాయి. చూడండి, ఇప్పుడు దాన్ని బట్టి అట్లా ఆలోచన చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా కూడా కానీ చంద్రమండలంలో కానీ భూలోకంలో కానీ ఇంకా మీకు ఇంకా వేరే ఈ మార్స్ కానీ ఇంకా శని కానీ ఇవి ఏవైతే ఉన్నాయి, శనిదేవుడు ఉన్నాడండి? శనిదేవుడు లేడు, ఎవరు లేరు. శని గ్రహం అనేది ఒకటి ఉంది. వీళ్ళు శనిదేవుడు అని పట్టుకున్నారు. ఏం మాట్లాడాలా అంటే వీళ్ళకి ఇంత సైన్స్ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా వీటిని పట్టుకోరు. వీటిని పట్టుకోకుండా ఇంక దేన్నో పట్టుకుంటారు. నీకేం చేస్తుంది పురాణాలంతా కూడా ఈ కవుల యొక్క కల్పన, కవులు కల్పన. పెండ్లి కూతురిని గురించి వర్ణించరానంటే వాడు ఇష్టం వచ్చినట్లు ఏందేందో వర్ణిస్తాడు. అదంతా సత్యమా చెప్పండి? సత్యము కాదు, ఏమి కాదు. దాన్ని పట్టుకొని మనం చదివే వాళ్ళు ఇది చేసుకుంటే ఎట్లవుతుంది? కవులుగా ఉండేటువంటి వాళ్ళు వర్ణిస్తారు. నారాయణుడు ఏడున్నాడు? నారాయణుడు అనేటువంటి వాడు ఒకడు లేడు. శివుడు అనేటువంటి వాడు లేడు. బ్రహ్మ లేడు. మీరు ఎట్లా చెప్తారంటారా? ఉపనిషత్ ప్రమాణం, వేదం ప్రమాణం. నేను పురాణం చెప్పట్లా. రక్షకో విష్ణురితి బ్రహ్మ సృష్టేస్తు కారణం సంహారే రుద్ర ఇత్యేషు సర్వం మిథ్యా ఇతి నిశ్చిను. ఉపనిషత్ వాక్యంను ప్రమాణంగా చేసుకుని చెప్తున్నాం. అంతేగాని ఉపనిషత్ అంటే వేదమే. వేదం చెప్తా ఉండేటువంటి వాక్యాన్ని మనం నమ్మకపోతే ఎలాగా? వేదం చెప్పేటువంటి ప్రమాణం ఫైనల్. పురాణం చెప్పేటువంటిది వేదం దగ్గరకు వచ్చేటప్పటికి పురాణములో ఉండేటువంటివి వేదం చెప్పేదానికంటే వేరేగా చెప్తే ఆ పురాణంలో చెప్పిండే దాన్ని తీసి వారగా పెట్టేయచ్చు.
తర్వాత వేదంలో చెప్పేటువంటివి కూడా మహావాక్యముల దగ్గరకు వచ్చినప్పుడు మహావాక్యములు చెప్పేటువంటి దానికంటే వేదంలో చెప్పేటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసి వారగా పెట్టేయచ్చు. తరువాత మహావాక్యములు చెప్పేటువంటివి కూడా ఆత్మస్వరూప స్థితిలో స్థిరపడిన తరువాత మహావాక్యములను కూడా తీసి వారగా పెట్టేయచ్చు. చూడండి, ఒక స్టెప్ బై స్టెప్ పోయేటప్పటికి కింద ఉండేటువంటి దాన్ని మనం అన్ని తీసి వారగా పెట్టేస్తాం, వాటితో పని లేదు. అదేవిధంగానే పురాణంలో చెప్పినటువంటి దానికి అదేమన్నా పెద్ద ప్రమాణమా? అది ప్రమాణము కాదు, ఏమీ కాదు. అసలు నారాయణుని తీసేస్తూ ఉంటే ఇంక పాల సముద్రం ఏంది? పాల సముద్రం, పాల సముద్రం అనేటువంటిది నీకు ఒక సింబాలిక్గా చెప్పడం జరుగుతుంది, కానీ అవన్నీ ఏం లేవు. కాబట్టి వాటిని తీసి వరగా పెట్టండి. అది దానిని బేస్ చేసుకొని ఈ శ్లోకం వచ్చినటువంటిది. నీకు ఆడ పైన ఏదో కనిపిస్తుందో అదంతా కూడా నువ్వేనయ్యా అని చెప్తున్నాడు అర్జునుడు. ద్యా వా పృథివ్యో రిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః. ఈ భూలోకం, ద్యులోకం, ద్యౌలోకం అని మూడు లోకాలు. అంటే ఈ లోకం, ఇహలోకము, పరలోకం. పరలోకం అనేటప్పుడు దానికి సంబంధించినటువంటి ద్యౌ, దివి, ద్యౌ మూడు లోకాలుగా చెప్పడం జరుగుతుందండి. భూలోకం, భువర్లోకం, సువర్లోకం. అంటే ఈ సృష్టిని అంతటిని కూడా మూడుగా విభాగం చేశారు. భూలోకమని, భువర్లోకమని, సువర్లోకమని. ఈ మూడు లోకాలంతా కూడా ఏవైతే ఉన్నాయో దానిని ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నాడు. ఇదైన మధ్యలో ఉండే భువర్లోకమైన, పైన ఉండే సువర్లోకమైన ఇవన్నీ కూడా నువ్వే వ్యాపించి ఉన్నావు, నువ్వే వ్యాపి.